ఆవు పేడతో ఎన్నో ఉపయోగాలు ఉన్నాయని దాదాపుగా అందరికీ తెలిసిన విషయమే. సాంప్రదాయ వ్యవసాయ పద్ధతుల నుండి మొదలుకొని మెరుగుపడిన వ్యవసాయ పద్ధతుల వరకు పశువుల ఎరువులతో జీవామృతం, పంచగవ్య, అమృతసాని ఇలా అన్నింటిలోనూ ఆవు పేడను ఉపయోగిస్తారు. ఇలా చేయడం ద్వారా మట్టిలోని జీవాలకు ఔషధంలా పనిచేస్తుంది. భూసారాన్ని పెంచడంలో ఆవు పేడ అతి ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. సేంద్రియ పద్ధతిలో పండించే వ్యవసాయంలో ఎక్కువగా దీన్ని ఉపయోగిస్తారు. ఇది ఇలా ఉంటే ఆవు పేడతో ఇంకా ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. ఆవు పేడతో భగవంతుని వద్ద వెలిగించే అగరబస్తీలు తయారు చేస్తూ ఔరా అనిపిస్తున్నాడు ఓ ఆలయ అర్చకుడు. ఆవు పేడతో అగరబస్తీ ఎలా తయారు చేస్తున్నాడు అనే విషయాలపై local eighteen అందిస్తుంది ప్రత్యేక కథనం. Peddapalli జిల్లా పోతన కాలనీ మారేడువాక గ్రామంలో శ్రావణ్ శర్మ అనే హనుమాన్ దేవాలయ అర్చకుడు ఆవు పేడతో ప్రతిరోజు పూజ నిర్వహించే సమయంలో వెలిగించే అగరబస్తి నుండి వచ్చే వాసనకి తలనొప్పి వచ్చేదట. రకరకాల అగరబస్తీలను వాడి ఉపయోగించినా అలాగే ఉండేదట. ఇక ఎలాగైనా ఈ రసాయనాలతో కూడిన వాటికి చెక్ పెట్టాలని నిర్ణయించుకొని ఆవు పేడతో అగరబస్తిని తయారు చేయాలని శోధన ప్రారంభించి యూట్యూబ్ ద్వారా కొన్ని విషయాలు నేర్చుకొని మరికొన్ని విషయాలు తన మిత్రుల సహాయ సహకారాలతో నేర్చుకు ఆవు పేడతో అగరబస్తి తయారు చేస్తూ ప్రతిరోజు ఆలయంలో వెలిగిస్తున్నాడు. అలాగే ఆ కావాలని అనుకునే భక్తులకి తక్కువ ధరలకే విక్రయం చేస్తున్నాడు.
తయారు చేసేటువంటిది దేవుని ప్రకృతి పరంగా అందరికీ కూడా ఆర్గానిక్ ఉపయోగపడాలని చెప్పి దేవునికి కూడా కెమికల్ అన్నటువంటి ఉపయోగించకుండా న్యాచురల్గా ఆర్గానిక్గా స్వచ్ఛమైన వాసనని పీల్చుకోవడానికి, ఆ వాసన పీల్చుకునేటువంటి ఇబ్బందులు కూడా ఉండే దాని గురించి తయారు చేద్దామని నిర్ణయించుకున్నాను సార్. యూట్యూబ్లో చూశాను సార్ నేను. ఒక మహారాష్ట్రలో ఒక అమ్మాయి వర్క్ చేసింది దీని మీద. అయితే ఆ అమ్మాయి ఆ అమ్మాయి నాకు ఒకసారి వినాయక చవితి పూజలు చేసేటప్పుడు అమ్మాయికి వచ్చని చెప్పి చెప్పింది అగరబత్తి తయారు చేసే విధానం. అయితే అమ్మాయికి ఫస్ట్ నేను ఇచ్చాను సార్, మా స్టూడెంట్ అమ్మాయి. అయితే ఆ అమ్మాయి నాకు తయారు చేసే విధానం చెప్పింది, ఎట్లా కలపాలి, ఏం ఏం చేయాలనే విధానం మొత్తం కూడా చెప్పింది. దాంతో నేను తయారు చేసి మొదలుపెట్టాను సార్.
ఆవు పేడతో అగరబస్తీలు తయారు చేసే విధానంలో ఆవు పేడ, గంధం, దశంగ పొడి, కర్పూరం, పువ్వులు, కొబ్బరి పీచులు ఇలా ఇవన్నీ ఉపయోగించి ఆలయ అర్చకుడు హ్యాండ్మేడ్తో తయారు చేసే అగరబస్తీల నుండి మంచి పాజిటివ్ ఎనర్జీ ఇచ్చే సువాసన వెదజల్లుతుంది. అలాగే పూర్తిగా ఆవు పేడతో ఆర్గానిక్ పద్ధతిలో తయారు అవుతుంది కాబట్టి అందులో నుండి వచ్చే వాసనకి భక్తుల రుగ్మతలు అన్నీ తొలగుతాయని అర్చకుడు శ్రావణ్ శర్మ తెలిపారు.
కెమికల్ కలుపుతుంది సార్. దాంట్లో కెమికల్ కలిపితే ఏమవుతుందంటే ఊపిరితిత్తులు అనేటి దాంట్లో పొగ పోయి అంత ఊపిరితిత్తులు కూడా ఖరాబ్ అంటే పాడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దీన్ని ఒక న్యాచురల్గా ఆర్గానిక్గా తయారు చేసి ఆ వాసన పీల్చుకుంటే ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ అనేది పోయి పాజిటివ్ అనేది కూడా ఏర్పడుతుంది. ఆ వాసన పీల్చుకోవడం వల్ల కూడా మనకి ఎట్లాంటి ఇబ్బంది ఉండదు అన్నట్టు.
ఏది ఏమైనప్పటికీ చేసే పనిలో సామాన్య ప్రజలకి ఎంతో మేలు జరుగుతుంది కాబట్టి ఆయన అనుకున్న పనుల్లో విజయం సాధించాలని మనం కూడా ఆశిద్దాం.